లిటరరీ క్లబ్ అనేది డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగింది. ఒక ఆర్డీఓ ఒక ఆర్డీఓ వాళ్ళు స్టార్ట్ చేసింది ఇది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ రోజు కూడా పబ్లిక్ సేవ చేయటం ఆ కార్యక్రమం మీదే జరుగుతుంది. ఈ రోజున ప్రజెంట్ మేము ఈ లిటరరీ క్లబ్ తరఫున కొవ్వూరు పట్టణ ప్రజలకి తాగునీటి ఇది ఆర్ఓ వాటర్ అంది అందిస్తున్నాం. అలాగే ఏదైనా బాడీలకి ఫీజర్లు అంది ఫీజర్ల సేవ చేస్తున్నాం.
ప్రెస్ మీట్లో ఉన్నాం, లోపలికి వచ్చి లోపలికి వచ్చి ప్రెస్ మీట్.
అలాగే యువతకి యువతలకి చెడదారి పట్టకూడదని జిమ్ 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 నడుపుతున్నాం. అలాగే కళ్యాణ మండపం పేదలకి అతి తక్కువకి ఇచ్చే దాంట్లో కళ్యాణ మండపం నడుపుతున్నాం. ఎన్ని నడుపుతూ ఉండగా మా క్లబ్ మెంబర్లు వృద్ధులు పెద్దలు అందరూ కూడా వాళ్ళు ఏంటి కాలక్షేపం కోసం గేమ్ పేక ఆడుకుంటారు, రమ్మీ ఆడుకుంటారు. పేకాట అంటే మళ్ళీ వాళ్ళు రెండు ముక్కలు మూడు ముక్కలు అంటారు. ఆడేది రమ్మీ. రమ్మీకి హైకోర్టుకి వెళ్ళాం మేము. మేము పోలీసులు ఆడొద్దంటే మేము హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టులో ఖచ్చితమైన ఆర్డర్ ఇచ్చింది, రమ్మీ ఆడుకోవచ్చు, సుప్రీంకోర్టే ఇచ్చింది. తర్వాత మ్యాంగో మ్యాంగో బైక్ క్లబ్ అని ఆ క్లబ్లో ఒక ఆర్డర్ ఇచ్చింది, అందులో ఐదు పాయింట్లు కూడా తీసుకోవచ్చు అని ఆర్డర్ ఇచ్చింది. అటువంటివన్నీ ఇంకొక ఇంకొక స్పెషల్ ఆర్డర్ ఒకటి ఇచ్చింది. ఒక మీకు హైకోర్టులో మేము వాదన మా వాదనకు ప్రతివాదనగా గవర్నమెంట్ ప్లీడర్ చెప్పింది ఏంటంటే, ఇందులో ఇందులో మేము అసలు ఎప్పుడూ వెళ్ళలేదు, వాళ్ళని ఎప్పుడూ భయభ్రాంతులు చేయలేదు, వాళ్ళని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదని చెప్పి వాదన చేశాడు ఆయన. చేసినప్పుడు మా మా ప్లీడర్ గారు అడిగింది ఏంటంటే, మీరు ఓ పని చేయ మీ మా ప్లీడర్ గారు అడిగింది, మీరు మాకు మాకు ఒక ఆఫీసర్ని అపాయింట్ చేయండి మీ సైడ్ నుంచి. మా మాకు సీసీ కెమెరాలు ఉన్నాయి, మా సీసీ కెమెరాలు లైవ్ తీసుకోండి, మీ స్టేషన్ ఆఫీసర్ తీసుకుంటారో ఎవరు తీసుకుంటారో. సీసీ కెమెరా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతుంటే జరుగుతాయేమో అని వెళ్తున్నాము, జరుగుతాయేమో అని వెళ్తున్నాం కాబట్టి అటు అటువంటి ఏమీ జరగ అది అది ఒక ఆఫీసర్ని అపాయింట్ చేసుకోమని చెప్పి ఒక ఆర్డరు, సీసీ కెమెరా లైవ్ తీసుకోమని ఒక ఆర్డరు, అలాగే రమ్మీ అనేది ఆడుకోవచ్చు చట్టబద్ధం, అది సుప్రీంకోర్టే ఇచ్చింది అనేది ఒక ఆర్డరు ఇచ్చారు. అలాగే మ్యాంగో బై క్లబ్లో ఫైవ్ పాయింట్స్ తీసుకోవచ్చు, అది మీకు వర్తించదని చెప్పి ఆ ఆర్డర్ని మాకు ఇవ్వడం జరిగింది. ఈ రోజున అదే మా నెంబర్లు అరవై అరవై డెబ్బై ఏళ్ళు దాటిన ముసలోళ్ళు వాళ్ళ రిక్రియేషన్ కోసం ఖాళీ కోసం కూర్చుని ఆడు రమ్మీ రమ్మీ ఊరికే సరదా కోసం ఆడుకున్న కాలక్షేపం కోసం ఆడుకునే దాని మీద ఒక పది మంది కుర్రాళ్ళు, వాళ్ళకి కనీసం ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళు ఉంటాయి, డ్రెస్సులు లేవు, ఏమీ లేవు, దౌర్జన్యంగా వచ్చి మీద పడి ఒక మనిషిని గెంటడం జరిగింది. ఆ మనిషి పైనుంచి పడిపోయాడు, అతను హెడ్ ఇంజరీ జరిగింది. అతన్ని మా మెంబర్ అతను బొల్లినేని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అతను ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నాడు. చెవిలోంచి బ్లీడింగ్ అవుతుంది, హెడ్లోంచి బ్లీడింగ్ అవుతుంది, హెడ్ ఇంజరీ అతనిది. రెండోది ఒక అతనిది ఇద్దరిని దోశారు, ఇద్దరు ఒక అతనిది కాలు ఇరిగిపోయింది, అతని ఈ హెడ్ ఇంజరీ అయింది, బ్రాస్లెట్ కూడా దొబ్బడం జరిగింది. వాళ్ళు అసలు కానిస్టేబుల్లా వాళ్ళ దొంగలా అన్నట్టు స్టువర్టుపురం దొంగలా బిహేవ్ చేశారు వాళ్ళు. వీళ్ళంతా కూడా జెంటిల్మెన్స్, ఒక అరవై డెబ్బై ఏళ్ళు వీళ్ళు, వాళ్ళని ఒక దొంగల్లాగా బిహేవ్ చేసి ఓ విచ్చలవిడి అడావిడి భయభ్రాంతులకి గురి చేసి చాలా అసహ్యమైన పది ఇంత ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా అంత చేయటం అనేది జరిగింది. దానికి మేము కూడా మేము కూడా మేము ఊరుకోం. ఎవరైతే దీనికి ఎవరైతే ఆర్డర్ ఇచ్చారో, ఎవరైతే పంపించారో వాళ్ళ మీద ప్రైవేట్ కంప్లైంటు, అలాగే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, హైకోర్టుని కంటెంప్ట్ చేశారు కాబట్టి హై హైకోర్టులో ఆ కేసు, ప్లస్ ఇవాళ హాస్పిటల్లో ఉన్న ఇద్దరు కూడా ఎమ్మెల్సీ కేసుల కింద పోలీసులు ఎవరైతే పోలీసులు వచ్చారో పది మందిలో పది మంది కలిపి గెంటారు అనేది వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది దీని అంతం చూసే వరకు మేము మాత్రం అది ఇందులో ఏ ఇందులో ఎక్కడా కూడా ఇల్లీగల్ యాక్టివిటీ అనేది లేదు. లేనప్పుడు ఆర్డర్ హైకోర్టు ఆర్డర్ని కూడా ఒప్పుకోరా? ఇంకా అసలు మనుషులు ఎవరు బతకక్కర్లేదా? హైకోర్టు ఆర్డర్ అనేది ఎందుకు, దేనికి? హైకోర్టు అసలు ఉందా లేదా? ఈ పోలీస్ ముందు హైకోర్టు ఉండదా? అది మా వాదన. న్యాయం అడిగినందుకు మా క్లబ్ మెంబర్, మా మా అందరికీ ఎల్డర్ పెద్ద అతను, మాకు తెలిసిన మా మెంబరు పరిమి వాసు అని ఆయన్ని తీసుకెళ్ళి దౌర్జన్యంగా లోకల్ పోలీస్, అప్పటిదాకా లోకల్ పోలీస్ రాలేదు, అప్పుడు లోకల్ పోలీస్ వచ్చి ఇదేంటి ఇదేమన్నా మా ఆర్డర్ ఉంది ఇది ఇది అని అడిగిన పాపానికి స్టేషన్లో తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. అతన్ని రెండు నిమిషాల్లో పంపించకపోతే తీవ్ర చర్యలు ఉంటాయి.
సెక్రటరీ.
కా-